అందరికీ నమస్కారం అండి. మద్యపానం హండ్రెడ్ పర్సెంట్ ఆరోగ్యానికి హానికరం. అధిక మోతాదులో తీసుకుంటే ఎప్పటికైనా సరే ఇబ్బందే. పక్కన చూస్తున్నారు కదా, కవర్స్లో ఏం తీసుకెళ్తున్నారంటే తాగి పడేసిన బీర్ బాటిళ్ళు. అన్నమయ్య జిల్లాలో మణికుమార్, పుష్పరాజు మరికొందరు స్నేహితులు సిట్టింగ్ వేశారు. ఈ సిట్టింగ్లో పోటీ పెట్టుకున్నారు. పోటీ దేని గురించి అంటారా? ఎవరెక్కువ బీర్లు తాగుతారా అని చెప్పి. మణికుమారు, పుష్పరాజు పంతొమ్మిది బీర్లు తాగారు. ఈ బీర్లు తాగిన తర్వాత డిహైడ్రేషన్కి లోనయ్యి అస్వస్థతకు గురయ్యి అక్కడి నుంచి హాస్పిటల్లో జాయిన్ అయ్యి జాయిన్ అయిన తర్వాత మరణించడం జరిగింది. ఈ రెండు మరణాలతో వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా రాజకీయం చేద్దాం అనుకుంది. ఎప్పుడూ కూడా శవాలను అడ్డం పెట్టుకుని వైఎస్ఆర్సీపీ పార్టీ రాజకీయాలే చేస్తుంది. ఇక్కడ కూటమి ప్రభుత్వం కల్తీ మద్యం వల్లే వీళ్ళిద్దరూ చనిపోయారు అని చెప్పి సోషల్ మీడియాలో దుష్ప్రచారాన్ని స్టార్ట్ చేసింది. స్థానికులు అండ్ స్నేహితులు మాటలను బట్టి పోలీసులకి, డాక్టర్లకి అందరికీ కూడా అర్థమైంది. పోస్ట్ మార్టంలో కూడా అధిక మోతాదులో మద్యం తాగడం వల్లే చనిపోయారని చెప్పి తెలిసింది. వైఎస్ఆర్సీపీ పార్టీని ఒకటే అడుగుతున్నారు అందరూ, ఇటువంటి దుష్ప్రచారాల్ని, ఇటువంటి సంబంధం లేని వాటిని కూడా ప్రస్తుత ప్రభుత్వానికి ఎందుకు అంటకడుతున్నారు? ఈ శవ రాజకీయాలు ఇక్కడి నుంచైనా ఆపండి అని చెప్పి ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళందరూ కూడా చర్చించుకుంటూ ఉన్నారు.